హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. దీనామవిత్రేవతు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. స్మృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడు పుచ్చనియమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. ప్రియ భగవద్బంధువులారా, ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలానే ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున మనము ద్వాదశ రాశులలో ప్రథమముగా మేషరాశిని తెలియజేసుకుంటున్నాము. అంటే ఆదివారం నుంచి శనివారం వరకు ఈ మేషరాశిని తెలియజేసుకుంటున్నాము. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, పూర్తిగా ఒక పాదము ఇమిడి ఉన్నాయి ఈ మేషరాశి యందు. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి వెళ్తున్నారు. ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి వెళ్ళి గురువుతో ఉంటాడు. ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి వెళ్తున్నాడు మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతున్నాడు. చిన్ననాటి మిత్రులను కలుసుకొని గృహమున ఆనందముగా గడుపుతారు. ఆలయాలు సందర్శిస్తారు. నూతనోత్సాహంతో కొన్ని వ్యవహారాలు పూర్తి చేస్తారు. సంఘంలో విశేష గౌరవం మర్యాదలు పెరుగుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ లాభమున్నది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ లాభమున్నది. ముఖ్య విషయాలలో సోదరుల సలహాలు స్వీకరిస్తారు. గృహ నిర్మాణ యత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాలు ఆశించిన రీతిలో విస్తరిస్తారు.
వారం చివరలో పనులు వ్యయ ప్రయాసలు తప్పవు. చిన్నపాటి అనారోగ్యాలు బాధిస్తాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుకుంటారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు అప్రయత్నంగా అవకాశాలు అందుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే నవగ్రహ కవచ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమఃశివాయ చ నమఃశివాయ. తదుపరి వృషభ రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 2 పాదములు ఈ వృషభ రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితి చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం. ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మార్పు చెందుతాడు. ఈ వారం అంతా చేపట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ కలిగించినా నిదానంగా మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. సమాజంలో పలుకుబడి మరింత పెరుగుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. వారం ప్రారంభంలో ధన ఇబ్బందులు, కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమః శివాయ చ నమః శివాయ. తదుపరి మిథున రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి. మిథున రాశి మృగశిర 2 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు ఈ మిథున రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునలో సంచారం, కేతు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 37వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం. మరల ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు.
ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మార్పు చెందుతాడు. దీర్ఘకాలిక వివాదాలు కొన్ని పరిష్కార దశకు చేరుకుంటాయి. విద్యార్థులు ఆశించిన లక్ష్యాలు నెరవేరుతాయి. నూతన వాహన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన పనులు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. సమయస్ఫూర్తితో కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. ఆస్తి వ్యవహారాలలో ఒడిదుడుకులు తొలగి ఊరట చెందుతారు. వ్యాపారాలు క్రమక్రమంగా మెరుగుపడతాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు నూతన పెట్టుబడులు అందుతాయి. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. బంధువులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీరామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమఃశివాయ చ నమఃశివాయ. తదుపరి కర్కాటక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు ఈ కర్కాటక రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితి చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం. ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతాడు. చిన్ననాటి మిత్రుల సహాయంతో ముందుకు సాగి విజయాలు అందుకుంటారు. ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తులు కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ముఖ్యమైన పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగుతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలలో రావలసిన పెట్టుబడులు సకాలంలో అందుతాయి. ఉద్యోగాలలో సమస్యలు అధిగమిస్తారు. సంతాన విద్య ఉద్యోగ ప్రయత్నాలు లాభసాటిగా సాగుతాయి. సంతాన విద్య ఉద్యోగ ప్రయత్నాలు లాభసాటిగా సాగుతాయి. వారం మధ్యలో కుటుంబ సభ్యులతో చికాకులు తప్పవు. ఆదాయ మార్గాలు మందగిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దుర్గా స్తోత్రాలు పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి. ఓం నమఃశివాయ చ నమఃశివాయ.
హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి మకా 4 పాదములు, పూర్వ ఫల్గుని 4 పాదములు, అలానే ఉత్తర ఫల్గుని 1 పాదము ఈ సింహరాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం మరియు ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతాడు. ఇంట బయట ఒత్తిడులు పెరుగుతాయి. ముఖ్యమైన పనుల్లో అవాంతరాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. చిన్ననాటి విషయాలు జ్ఞప్తికి వస్తాయి. చిన్ననాటి విషయాలు జ్ఞప్తికి వస్తాయి. శత్రువుల వలన ఇబ్బందులు తప్పవు. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. నూతన రుణాల కోసం ప్రయత్నం చేస్తారు. చిన్న తరహా పరిశ్రమలకు కొన్ని చిక్కులు తప్పవు. వారం మధ్యలో బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. విద్యార్థులు ప్రయత్నాలు కొంత నిరాశ చెందుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. స్థిరాస్తుల వివాదాలు కొంత చికాకు పరుస్తాయి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. అధికారులతో చర్చలు సఫలమవుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే కనకధారా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అలానే ఈ వారం అంతా చూసుకున్నట్లయితే కనకధారా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కన్యారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి ఉత్తర ఫల్గుని 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 2 పాదములు ఈ యొక్క కన్యారాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం. అలానే ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మారతాడు.
బంధువులు మిత్రుల సహాయంతో వివాదాల నుంచి బయటపడతారు. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. నూతన వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు కొంత నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితులు కొంత అనుకూలిస్తుంది. పాత రుణాలు కొంతవరకు తొలగుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. వారం చివరిలో ధనపరంగా ఇబ్బందులు తప్పవు. మిత్రుల నుంచి ఒత్తిడులు ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. గృహ నిర్మాణ యత్నాలలో కొంత పురోగతి సాధిస్తారు. వ్యాపారాలలో ఆశించిన అభివృద్ధి కనిపిస్తుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి తులారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి చిత్తా 2 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములు ఈ తులారాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం. అలానే ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశం, గురువుతో ప్రవేశించి గురువుతో కలుస్తారు. ఏప్రిల్ 4న చంద్రుడు మీనంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతాడు. ఈ వారం అంతా కూడా ప్రత్యర్థుల సైతం మిత్రులుగా మారుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలో లక్ష్యాలు అందుకుంటారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు సైతం సమర్థవంతంగా నిర్వహిస్తారు. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితులు, మిత్రులు అన్ని విధాలుగా సహకరిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. నూతన వాహన కొనుగోలు చేస్తారు. కొన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు ఉంటాయి. వారం ప్రారంభంలో చేపట్టిన పనులు మందగిస్తాయి. అనారోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి వృశ్చిక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి విశాఖ 1 పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు ఈ వృశ్చిక రాశి ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకుంటే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం మరియు ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి వెళ్ళి ప్రవేశించి గురువుతో కలుస్తారు. ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతాడు. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. గృహ నిర్మాణ యత్నాలు వేగవంతం చేస్తారు. ప్రయాణాలలో నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఆర్థిక లావాదేవీలు ఉత్సాహాన్నిస్తాయి. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగుల కలలు సాకారమవుతాయి. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు సమకూరుతాయి. మీ యొక్క వ్యాపారంలో నూతన పెట్టుబడులు సమకూరుతాయి. వృత్తి ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట చెందుతారు. వారం చివరలో చిన్ననాటి మిత్రులతో స్వల్పంగా కలహ సూచనలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, జాగ్రత్త అవసరం. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ వారం చూసుకున్నట్లయితే మొండి బాకీలు వసూలవుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గురుచరిత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి ధనుస్సు రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి యందు మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1 పాదము ఈ ధనుస్సు రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి సంచారం మరియు ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి సంచారం మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతాడు. వృత్తి ఉద్యోగాలలో విలువ పెరుగుతుంది. స్థిరాస్తి వివరాలు కొలిక్కి వస్తాయి. గృహ నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. నిరుద్యోగ కృషి కొంతవరకు ఫలిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ విషయాలలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటా బయట అందరినీ మంచి మాట తీరుతో ఆకట్టుకుని ముందుకు సాగుతారు. ఈ వారం మధ్యలో వృధా ఖర్చులు పెరుగుతాయి. బంధువులతో వివాదాలు కొంత బాధిస్తాయి. వ్యాపారాలు విస్తరిస్తారు.
మీ యొక్క వ్యాపారాలను ముందుకు నడిపిస్తారు. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. చిన్న తరహా ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈ వారంతా చూసుకున్నట్లయితే గణేశాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి ఉత్తరాషాఢ 3 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 2 పాదములు ఈ మకర రాశి ఇముడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతు కన్యలో సంచారం మరియు రాహు శుక్ర బుధ రవి చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం మరియు ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. మరియు ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతాడు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో విజయం సాధిస్తారు. వ్యాపారంలో ఆటుపాట్లు అధిగమించి తగినంత లాభాలు అందుకుంటారు. చేపట్టిన వ్యవహారాలలో మరింత పురోగతి సాధిస్తారు. బంధువుల నుంచి అందిన సమాచారం కొంత ఊరట కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో నూతన నిర్ణయాలు అమలు పరుస్తారు. గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో నూతన విధులు ఉత్సాహాన్నిస్తాయి. వారం ప్రారంభంలో కొన్ని పనులు వ్యయ ప్రయాసాలతో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఆదిత్య హృదయం స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. ఓం నమః శివాయ చ నమః శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి ధనిష్ట 2 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభద్ర 3 పాదములు ఈ యొక్క కుంభరాశి యందు ఇమిడి ఉన్నాయి. ఈ వారం అంతా గ్రహస్థితి చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం. ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. మరియు ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి మారుతాడు.
గృహమున శుభకార్యముల నిర్వహణపై చర్చలు జరుపుతారు. గృహమున శుభకార్యాలు నిర్వహణపై చర్చలు జరుపుతారు. నూతన వాహన కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. వారం మధ్యలో ఒక సంఘటన మీలో కొంత మార్పు తెస్తుంది. చేపట్టిన పనులు కొంత నిదానంగా సాగుతాయి. బంధుమిత్రుల సలహాలతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటా బయట బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. వ్యాపారంలో ఒడిదుడుకులు అధిగమించి లాభాలు అందుకుంటారు. ఉద్యోగంలో పనిభారం నుండి కొంత ఉపశమనం పొందుతారు. వారం ప్రారంభంలో ఆర్థిక సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో కలహ సూచనలు ఉన్నాయి. మిత్రులతో స్వల్పంగా గొడవలు ఉన్నాయి, జాగ్రత్త. విష్ణు ఈ వారం అంతా విష్ణు పంజర స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వారం అంతా విష్ణు పంజర స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి మీనరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీనరాశి పూర్వభద్ర 1వ పాదము, ఉత్తరాభద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు ఈ మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థితి చూసుకున్నట్లు ఈ వారం అంతా గ్రహస్థితి చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మిథునంలో సంచారం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర రవి బుధ చంద్ర శని మీనంలో సంచారం. ఏప్రిల్ 31వ తారీఖున చంద్రుడు మేషంలోకి ప్రవేశం మరియు ఏప్రిల్ 2న చంద్రుడు వృషభంలోకి ప్రవేశించి గురువుతో కలుస్తారు. అలానే ఏప్రిల్ 4న చంద్రుడు మిథునంలోకి ప్రవేశం మరియు కుజుడు కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. కొన్ని వ్యవహారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఆప్తుల నుంచి శుభవార్తలు అందుతాయి. విద్యార్థులు ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఉన్నత అధికారులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. వ్యాపారాలు మరింత పుంజుకొని లాభాలు అందుకుంటాయి. ఉద్యోగాలలో బాధ్యతలు ఉత్సాహంగా సాగుతాయి. వారం మధ్యలో కుటుంబ సభ్యులతో వివాదాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు అవసరం. ఆరోగ్య విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. ఉగాది శుభాకాంక్షలు, అలానే విశ్వావసునామ సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ నమ శివాయ.